సికింద్రాబాద్ గాంధీ ఆస్పత్రిలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆకస్మిక తనిఖీలు చేశారు. ఆస్పత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలపై మంత్రి ఆరా తీశారు. అనంతరం రోగుల అటెండర్లను కింద కూర్చోబెట్టడంపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. కారిడార్లలో రోగి, అటెండర్లు కూర్చోవడానికి సీట్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఆస్పత్రిలో సిబ్బంది, పడకల అందుబాటుపై సమీక్ష నిర్వహించిన మంత్రి వారంలో IVF సేవలు అందుబాటులోకి తీసుకువస్తామని వెల్లడించారు.
ప్రధానంగా ప్రభుత్వ హాస్పిటల్ అంటే ప్రజల హాస్పిటల్, ప్రజల హాస్పిటల్ అంటే మన అందరి హాస్పిటల్. ఆ దిశగా ప్రతి ఒక్క పౌరుడు ప్రభుత్వ హాస్పిటల్ కానీ కళాశాలనే కానీ ఓన్ చేసుకోవాలి. ఆ పద్ధతిలో ఆ దిశగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మా కృషి ఉన్నది, మా ప్రయత్నం ఉన్నది. త్వరలోనే ఇక్కడ ఫౌండేషన్ వేస్తాము, త్వరలోనే IVF centre కూడా ప్రారంభిస్తాము. ఈ 8వ ఫ్లోర్ని పూర్తిగా అన్ని ఆపరేషన్ థియేటర్ తోటి ఆపరేషన్ థియేటర్ రూపంలో మార్చాలనేది ఇక్కడ ఉన్న డాక్టర్స్ యొక్క రిక్వెస్ట్. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ప్రభుత్వము సానుకూలంగా స్పందించి నిర్ణయాలు తీసుకుంటుందనే విషయాన్ని తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ.